హాయ్ హలో అండి, welcome back to our channel VikkY ldeas and vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటుంది. ప్లీజ్ చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇవ్వండి.
ప్లీజ్.
మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా ఉపయోగపడుతుంది. ఈ వీడియోని ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది. ఇక ఈ రోజు అయితే మా రిత్విక్కి స్కూల్ ఉందన్నమాట. ఇది మండే వ్లాగ్. 1.5 మంత్ పైన అయిపోయింది హాలిడేస్ ఇచ్చి. ఈ రోజే స్కూల్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. కానీ మా బావ పొద్దున్నే లేచి డ్యూటీకి వెళ్ళిపోయాడు 5:30కే. మీ ముగ్గురమే అనమాట. మా బావ తింటాడేమో అని చెప్పి నేను ఇడ్లీ పిండి కలిపి పెట్టేశాను. ఎందుకంటే మాకు ఇక్కడ ఇడ్లీ రవ్వ దొరకదని చెప్పా కదా. ఇంటికాంచి వచ్చేటప్పుడే 5 kgs అయితే తెచ్చుకున్నాం అనమాట. దాదాపుగా ఒక 4-5 మంత్సే అవుతుంది మేము ఇడ్లీలు తినక. ఏంటో అసలు మేము ఇంటి నుంచి ఇక్కడికి వచ్చినప్పటి నుంచి అసలు రెస్టే ఉండట్లేదు మా బావకి. డ్యూటీలు కూడా హై అలర్ట్ అయిపోయాయి. అసలు క్షణ క్షణం భయం భయం అన్నట్టుగా ఉంది మా పరిస్థితి. ఎంతైనా కూడా ఇంట్లో హస్బెండ్స్ అన్నమైనా సరే టిఫిన్ అయినా సరే ఏదైనా తినకుండా ఉంటే అస్సలు మంచిగా అనిపించదు కదా. ఇక మా బావ ఒక్కడే అక్కడ తినేసి ఇక్కడ మేము తినాలంటే అస్సలు నచ్చట్లేదు. ఇడ్లీలు కూడా మా వరకే చేసుకున్నాను అనమాట. పిండి అంతా అలాగే ఉండిపోయింది. చట్నీ కూడా ఎంత చేయాలో అర్థం కాలేదు అసలు, లిమిట్ ఎక్కువైపోయింది. ఇక ఎలాగో అలాగా చేసుకొని తినేసాము ఇక. ఎందుకంటే చాలా రోజులు అయిపోయిందని చెప్పా కదా ఇడ్లీ తినక. ఇక మేము ముగ్గురం అయితే తినేసాము. మా బావ అయితే డ్యూటీ దగ్గరే తినేసాడు. ఇంకా టైంకి అందుతుందా లేదా అని చెప్పి భయమేస్తుంది.
ఇలా
ఎందుకంటే రిత్విక్ స్కూల్ అయితే 8:30 కల్లా అని చెప్పారు. వ్యాన్ అయితే 7:45కే వచ్చేస్తుంది. ఇక వాడు ఇన్ని రోజులు స్కూల్కి వెళ్ళలేదు కదా, టైంకి లేస్తాడో లేదో, లేచిన తర్వాత ఎంత మారం చేస్తాడో అని చెప్పి ఇదే టెన్షన్ స్టార్ట్ అయిపోయింది నాకు. మా బావుంటే అలాగో ఇలాగో చిన్నోన్ని పట్టుకుంటే నేను పెద్దోన్ని రెడీ చేస్తాను. తన టైమింగ్స్ నా టైమింగ్స్ అయితే అసలు సెట్ కావు.
తను.
అందుకే ఇక నేను ఇంకా వదిలేస్తానమాట. చూడండి ఇడ్లీ పిండి ఎంత పులిసిపోయిందో కదా. మన ఆర్మీ లైఫ్లో ఎన్ని స్ట్రగుల్స్ ఉంటాయో కదా, తమ్నేల్ చూసే ఉంటారు కదా. మన ఛానల్లో ఒక సిస్టర్ అయితే, అక్క మీ బావ డ్యూటీ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు యుద్ధం జరగలేదా, మీరు ఎలా ఫేస్ చేశారు, ప్లీజ్ నాకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పారు. తప్పకుండా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. నాకు కూడా ఏమీ తెలియదండి యుద్ధాలని ఇవన్నీ ఏమీ అసలు నాకు తెలియదు. అసలు స్టార్టింగ్లో ఆర్మీ లైఫ్ అంటే ఎలా ఉంటుందో, అంటే అసలు ఆర్మీ వాళ్ళని చేసుకోవద్దు, కూలి చేసుకునేటోళ్ళని చేసుకున్నా కూడా లైఫ్ బాగుంటుంది, కానీ ఆర్మీ వాళ్ళని చేసుకుంటే అసలు ప్రశాంతంగా ఉండదండి చాలామంది చెప్తుంటే నేను పెళ్ళికి ముందు విన్నాను. అయినా సరే మాది లవ్ అండ్ అరేంజ్డ్ కదా, సో ఎలా ఉన్నా సరే నేను తననే చేసుకుంటా అని చెప్పి ఫిక్స్ అయ్యానమాట. ఆ టైంలో నాకు ఎవరు ఎన్ని చెప్పినా సరే నా మనసుకైతే ఆ మాటలు తగలలేదు. ఇప్పటికీ మా మ్యారేజ్ అయితే 5 years అవుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే డ్యూటీలో స్ట్రగుల్స్ అయితే చాలా చూశాను. మెయిన్గా మనిషికి అయితే ప్రశాంతత ఉండదు. అంటే ఇందులో అందరికీ స్ట్రెస్గా ఉంటుందని చెప్పాను, కానీ మా బావ అయితే సిపాయి అనమాట. అంటే తక్కువ అనమాట. అంటే సోల్జర్స్ ఉంటారు కదా మామూలుగా, ఏదైనా సరే వీళ్ళే ముందు నడవాలి. సో ఏ పనైనా సరే చేయాల్సిందే ఆర్మీలో. సో అందుకే అనమాట రెస్ట్ అయితే ఉండదు. ఆ విధంగా నేనైతే చూశాను ఈయన లైఫ్లో. ఇక యుద్ధాలు అవి ఇవి అంటే ఇప్పటివరకైతే ఏం జరగలేదు, అంతా బాగానే ఉంది. కానీ కొన్ని కొన్ని ప్లేస్లలో అయితే ఒక్కలా ఉండదన్నమాట. అండ్ అన్ని టైంలో అయితే ఒకలాగా ఉండవు. మెయిన్గా చెప్పేది ఏంటంటే మనం అనుకున్నంత డేంజరస్ పొజిషన్లోనైతే ఆర్మీ లైఫ్ ఏముండదు, చాలా బాగుంటుంది. ఎన్ని ఫెసిలిటీస్ ఉంటాయో అంతే స్ట్రగుల్స్ కూడా ఉంటాయి. మెయిన్గా ఆర్మీ లైఫ్లో బాగా బాధపడే విషయం ఏంటంటే ఫ్యామిలీకి దూరంగా ఉండాలి. సరే ఇక్కడ ఉన్నా కూడా ఏమవుతుంది అక్క, హస్బెండ్ పక్కనే ఉంటారు కదా అని అనుకోవచ్చు. కానీ హస్బెండ్స్ కూడా డైలీ నైట్ డ్యూటీస్ ఉంటాయి, అసలు వర్క్ బాగా ఉంటుందన్నమాట. ఒక్కోసారి ఫ్యామిలీని వదిలి వెళ్ళాల్సిన సిచ్యువేషన్స్ కూడా చాలా ఉంటాయి. సో అన్నిటినీ ఫేస్ చేసి మనం ఆడవాళ్ళం ధైర్యంగా ఉంటే ఈజీగా అనిపిస్తుంది ఆర్మీ లైఫ్. కొంచెం ఆడవాళ్ళు స్ట్రాంగ్గా లేకపోతే మాత్రం చాలా బాధగానే ఉంటుంది. సో నేనైతే నాకు తెలిసినంత వరకు ఆర్మీ లైఫ్ బాగుంటుంది, కాకపోతే ఆడవాళ్ళు స్ట్రాంగ్గా ఉండాలి అంతే అండి. ఇంకా చెప్పాలంటే చేసుకున్నోడు మంచోడైతే మనం ఎక్కడున్నా హ్యాపీగానే ఉంటామని కదా, సో అదొకటి అనమాట. సో ఆర్మీ లైఫ్లోనైతే అంత భయపడాల్సింది ఏం లేదు, లైఫ్ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా కొత్తగా పెళ్లి చేసుకోవాలనుకునేటోళ్ళు ఆర్మీ వాళ్ళని చేసుకోవాలి అని ఆలోచన ఉన్న వాళ్ళు తప్పకుండా చేసుకోండి, లైఫ్ బాగుంటుంది. ఇక ఇక్కడైతే మా రిత్విక్ ఇంకా లేవలేదు, చిన్నోడైతే లేచి కూర్చున్నాడు అనమాట. సో ఇక వాడిని పట్టుకొని అటు ఇటు పనంతా చేస్తున్నాను. ఇప్పుడు టైం ఎంత అవుతుంది అనుకుంటున్నారు? జస్ట్ అట్లా 6, 6:30 అవుతున్నట్టుంది అంతే. కానీ అప్పుడే ఎండ వచ్చేసింది. ఇక మా చిన్నోడైతే నాతోటే తిరుగుతున్నాడు, ఎత్తుకో ఎత్తుకోమని అంటున్నాడు అనమాట. అది తీసి ఇది తీసి అని చెప్పి అంటున్నాడు. సో ఇక ఏది వదిలేరా బాబు అని చెప్పి మనం తీసుకొని మెల్లగా బుదరగించి టీవీ అయితే పెట్టానమాట. టీవీ పెట్టి మన అక్కడ కూర్చోపెట్టి ఇక్కడ మా పెద్దోడికి అయితే టిఫిన్ పెడుతున్నాను. అయితే ఇంట్లో ప్రజెంట్ అయితే ఫ్రూట్స్ ఏమీ లేవు. సో అందుకే ఇడ్లీ ఉంటే ఇడ్లీ చేశాను కదా ఇందాక. సో ఇడ్లీ కొంచెం ఒక కుర్కురే ప్యాకెట్ అయితే ఉంది, సో అవైతే పెట్టాను. సో ఇడ్లీ అయితే మ్యాక్సిమం వాడు తినడు, ఏమైనా స్నాక్స్ ఫ్రూట్స్ అయితేనే తింటాడు. సో అందుకే మార్నింగ్ అయితే ఇక లేపి బ్రష్ చేయించి స్నానం చేయించి వాడికి టిఫిన్ పెట్టేసి ఇంకా బాక్స్ అయితే కడుతున్నాను. ఈ ఆర్మీ స్కూల్స్ ఎలా ఉంటాయంటే మార్నింగ్ 7:45కి వెళ్తాడు కదా, మళ్ళీ ఆఫ్టర్నూన్ 1 కల్లా వచ్చేస్తాడనమాట. సో అందుకే పెద్దగా ఇబ్బంది ఉండదు, ఎందుకంటే పిల్లలు అన్నం తినకున్నా ఏం లేదు, ఇక ఇంటికి వచ్చిన తర్వాతనైనా తినిపించుకుంటాం కదా మనం. ఇక్కడైతే వాడు లేచి ఇక ఏడిపే స్టార్ట్ చేస్తున్నాడు చూడండి. ఫ్యాన్ వేస్తానని చిన్నోడు, వేయకని వీడు, ఎందుకంటే వాడికి చలేస్తుందంట స్నానం చేసేసరికి. సో ఇదే సరిపోతుందనమాట. ఇద్దరు అగో చూడండి ఎలా కొట్టుకుంటున్నారు. ఉంటే బాగా ఉంటారు, లేదంటే ఇక కొట్టుకోవడమే వీళ్ళ పని. ప్రతిదీ ఒక్కటే తీసుకొని నాకు కావాలి నాకు కావాలి అని అంటూ ఉంటారనమాట. మా రిత్విక్ గారు చూడండి చిన్నోని ఎలా అంటున్నాడో, ఒక్కొక్కసారి మస్తు కోపం వస్తుంది. ఇక ఇక్కడైతే అరుస్తున్నాను కానీ ఎందుకంటే స్కూల్కి వెళ్ళాలి కదా అని ఒకే ఒక్క రీజన్తో నేనైతే ఇక్కడ ఓపిక పడుతున్నాను. ఇక మా చిన్నోడికి జ్వరం వచ్చిందని చెప్పా కదండి, ఇడ్లీ అయినా తింటాడా తినడా అని చెప్పి చూస్తున్నాను. ఫస్ట్ అయితే పెద్దోడికి తినిపించేసి వాడిని స్కూల్ పంపించినాక వీని సంగతి అని చెప్పి ఇక ఏమీ అనట్లేదు వీన్ని, తర్వాత వీని సంగతి చూస్తా. ఏంటో మేమంత చిన్నగా చేసాం కానీ ఆల్రెడీ బస్సు వచ్చిందనమాట. జస్ట్ అయితే బస్సు మిస్ అయ్యేది.
నాది.
ఏమో ఇక్కడ ఫుల్గా ఉడకపోస్తుంది అసలు. మావోడేమో అసలు వాని కథలు మామూలుగా లేవు. ఓసారి బంద్ చేస్తాడు, ఒకసారి వేస్తాడు ఫ్యాను.
ఇక వీనితో పెట్టుకోలేను అని చెప్పి ఇక తినరా తినరా అని చెప్పి తినిపించేసి ఇక ఫైనల్గా షూస్ అయితే వేసేస్తున్నాను. వాడి ఆత్రం కంటే వీడి ఆత్రం మామూలుగా ఉండదండి. నాకేవి షూస్ నాకేవి అని చెప్పి ఎత్తుక్కొని వచ్చి ఇక్కడ నిల్చున్నాడు అండి.
ఇంకో విషయం
అసలు మన హస్బెండ్స్ డ్యూటీకి వెళ్తారు, లేదంటే వేరే ప్లేస్లకు కూడా డ్యూటీస్కి పంపిస్తారు కదా, ఆ టైంలోనైతే మనకి ఎంత లోన్లీగా ఉంటుందో అసలు. ఈ మధ్య నేను ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేస్తున్నాను, చాలా బాధగా ఉంటుంది కదా. ఇంకా ఇలా పిల్లల్ని పట్టుకొని మనం ఒంటరిగా ఉండడం, నైట్ టైంలోనైతే అసలు ఎంత భయమేస్తుందో. అప్పుడప్పుడు చిన్న చిన్న సౌండ్స్ అయినా సరే లేచి కూర్చుంటాము, అటు ఇటు చూస్తాము కదా. మా క్వార్టర్స్లోనే కింద తెలుగు అక్క వాళ్ళు ఉంటారనమాట. ఇక అక్క వాళ్ళ పాప మా రిత్విక్ అయితే స్కూల్కి వెళ్తారు. సో వీళ్ళిద్దరూ సేమ్ బస్ అనమాట. అక్కకు చెప్పాను ఫస్టే, అక్క బస్సు వస్తే ఆపు నేను వస్తున్నానని. ఎందుకంటే లాస్ట్లో చిన్నోడు బాగా లేట్ చేసేసాడు. అయినా టైం ఏం అవ్వలేదు, ఇప్పుడు 7:40 అట్లా అవుతుందనమాట. 7:50కి వస్తుందేమో అనుకున్న బస్సు, కానీ తొందర వచ్చేసింది. ఇక్కడ దేవుడికి మొక్కుకున్నానా అంటే మొక్కుకున్నాడు. ఇక ఇద్దరు రెడీ అయిపోయారు. నేనేమో లేట్గా చేస్తున్నా, కానీ ఆడ ఆల్రెడీ చూడండి బస్సు అక్కడ ఆగి ఉంది, కనిపిస్తుందో లేదో. ఇక బస్సు వస్తుందని చెప్పి ఫాస్ట్గా వెళ్ళాము. ఇక మా పెద్దోన్నైతే బస్సు ఎక్కించేశాను. వస్తూ ఉంటే పక్కకు అక్క అయితే వేరే వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళింది, ఏమో బుక్స్ అవసరం పడిందంట. సో అయితే వెళ్ళాను, కానీ చూడండి వాళ్ళ గార్డెన్ అయితే మామూలుగా లేదు. చిన్నగా ఉంది జామ చెట్టు, కానీ చెట్టు నిండా జామకాయలు, మామిడి చెట్టు చూడండి ఇగో ఇలానే ఉన్నాయండి పార్కులో కూడా మామిడికాయలు చిన్న చిన్నవే ఉన్నాయి. అసలు టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. అసలు వాటిని తెంపి తినేటోళ్ళే ఎవ్వరు లేరు. ఇక నేనైతే ఫాస్ట్గా వాడిని పంపించేసి ఇక ఇంటికి వచ్చిన తర్వాత నా పని చూడండి మామూలుగా లేదు. ఎందుకంటే మళ్ళీ 1 కల్లా నేను కిందికి వెళ్ళిపోవాలన్నమాట. కాకరకాయ టమాటా కర్రీ చేద్దామని చెప్పి ఇక్కడ కాకరకాయ టమాటా కర్రీ చేస్తున్నాను. చిన్నోడికి జ్వరం వచ్చేసరికి అసలు కాకరకాయ టమాటా కూర తినడని నాకు అర్థమైపోయింది, కానీ వాడికి ఏం చేయాలి అని ఆలోచిస్తున్నాను. ఈ మధ్య ఇంటికి వెళ్ళినప్పటి నుంచి అసలు వాడు అసలు తినడమే మానేశాడు, ఎందుకో అర్థం కావట్లేదు. ఇంకో విషయం అండి, మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ అయితే ఎక్కువ పర్సెంట్ ఆర్మీ లైఫే ఉంది. చాలా స్ట్రగుల్స్ ఉంటాయని నేను ఏ వీడియో చేసినా సరే అవునక్క నిజమక్క అని చెప్పి కామెంట్ చేస్తున్నారు కదా. నేను చాలా హార్ట్ఫుల్గా ఫీల్ అయిన మెమరీస్ మీతో ఎక్కువగా షేర్ చేసుకుంటున్నాను. సో మీకు కూడా నాలాంటి ఫీలింగ్స్ ఉన్నాయా అని చెప్పి అర్థమవుతుందనమాట. Thank you అండి. నా సిచ్యువేషన్ని అర్థం చేసుకొని నేను ఏది చెప్పినా కూడా నిజమక్క అంటూ నాకు ఎంతో భరోసా ఇస్తూ చాలామంది మంచి మంచి కామెంట్స్ చేస్తున్నారు. మీ వాల్యుబుల్ టైంని నా కోసం ఇలా కామెంట్స్తో నాతో షేర్ చేసుకున్న ప్రతి ఒక్కరికైతే రుణపడి ఉంటాను. ఇక్కడైతే ఇక వాషింగ్ మిషన్ అయితే ఉంది, మేము తీసుకున్నాం అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాతే నాకు వాషింగ్ మిషన్ వచ్చిన తర్వాతనైతే ఫుల్ పని సేఫ్ అయిపోతుంది. ఎందుకంటే ముఖ్యంగా ఇక్కడ చలి బాగా ఉంటుందండి. చలికి తట్టుకోలేక అంటే బట్టలు అసలు ఎండవన్నమాట చలికాలంలో. ముఖ్యంగా ఇక వాషింగ్ మిషన్ ఉంటే డ్రై చేసుకొని ఎండేసుకోవచ్చు కదా, సో ఈజీగా ఎండుతాయని ఒకే ఒక్క ఉద్దేశంతో వాషింగ్ మిషన్ అయితే మేము ఆన్లైన్లోనే తీసుకున్నాము. 12,000 ఏమో పడింది. ఇక్కడ నేను బట్టలు పిండుతుంటే ఇక మా వాడైతే హెల్ప్ చేస్తున్నాడు అనమాట. అంటే నేను అక్కడ బకెట్లో వేస్తే వాడు తీసుకుపోయి అక్కడ పెడతాడు. నేను వద్దన్నా సరే వాడు అస్సలు వినడనమాట.
సరేలే నాకు కూడా కొంచెం హెల్ప్ అవుతుందని చెప్పి సరే రారా అని చెప్పి అందులో వేస్తున్నాను. చూడండి వాడు ఎలా తీసుకువెళ్తున్నాడో అసలు. ఇక మేమిద్దరమే ఇంట్లో ఉంటాం కదా, మా బావ డ్యూటీకి వెళ్తాడు, పెద్దోడు స్కూల్కి వెళ్తాడు. అయినా ఎక్కడండి అసలు పనంతా చేసుకొని కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ రిలాక్స్ అవుతామో లేదో మళ్ళీ బస్సు వచ్చేస్తుందని చెప్పి కిందికి వెళ్ళాలి అంతే. ఇక స్కూల్ ఉంటేనేమో బిజీ బిజీ అనిపిస్తుంది, స్కూల్ లేకపోతేనేమో అయ్యో స్కూల్ ఉంటే బాగుండు అనిపిస్తుంది అనమాట. అంతే మరి, ఎంతైనా కూడా ఇద్దరు పిల్లలు స్కూల్కి వెళ్తేనే ఇంట్లో బాగుంటుంది కదా. మీరేమంటారు? మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు? స్కూల్కి వెళ్తున్నారా? అది కూడా కామెంట్ చేసి చెప్పడం మర్చిపోవద్దు. మా చిన్నోడు చూడండి నాకు ఎంత హెల్ప్ చేస్తున్నాడో. వీడు అమ్మాయిలా పుట్టినా బాగుండేది, నాకు ఎంత హెల్ప్ఫుల్గా ఉండేటోడో.
ఎండ
అయితే ఫుల్గా కొడుతుంది అసలు. ఇక పనంతా అయిపోయింది, ఇల్లు తుడవడం ఊడవడం అంతా అయిపోయిందనమాట. ఇక స్నానం చేసేసి అన్నం కూర అన్నీ వండేసాను కదా, ఇక పూజ చేసేసుకొని మా చిన్నోడికైతే తినిపించేశాను. ఇక మా బావ అయితే డ్యూటీకి వెళ్తున్నాడు కదా, అంత తొందరగా రావట్లేడు అనమాట. 3 అవుతుంది, ఒక్కొక్కసారి 4 కూడా అవుతుంది. అందుకే నేను కూడా అన్నం తినేసేసాను. ఇక రిత్విక్ వచ్చిన తర్వాత వాడికి కూడా తినిపించేసి ఇక ఇద్దరిని పడుకోబెట్టేస్తానమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.